Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా చోడవరం డ్వాక్రా మహిళలచే బలవంతపు కొనుగోలు చేయిస్తున్న వెలుగు సిబ్బంది. చోడవరం చేయూత మహిళా మార్ట్ ఎదుట డ్వాక్రా మహిళల ఆందోళన. అనకాపల్లిజిల్లా చోడవరం పట్టణంలో ఈరోజు చేయూత మహిళా మార్ట్ వద్ద డ్వాక్రా మహిళలు ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. డ్వాక్రా సంఘ మహిళలతో బలవంతంగా ప్రతి సంఘం నుండి 20,000 రూపాయలు మహిళా మార్ట్లో కొనుగోలు చేయాలని, లేకపోతే ఆ సంఘానికి లోన్లు ఇవ్వమని వెలుగు సిబ్బంది బెదిరించి కొనుగోళ్లు చేయిస్తున్నారంటూ మహిళా మార్ట్ ఎదుట నినాదాలు చేస్తూ తమ నిరసన తెలిపారు. డ్వాక్రా మహిళలకు మద్దతుగా మహిళా సంఘాలు, ఐద్వా సంఘం సభ్యులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా సంఘం నాయకురాలు గూనూరు వరలక్ష్మి మాట్లాడుతూ వెలుగు సిబ్బంది ఆగడాలకు హద్దే లేకుండా పోయిందని, వైసీపీ నాయకులు కార్యక్రమాలకు డ్వాక్రా మహిళలను బలవంతగా తరలిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేయడం పరిపాటిగా మారిందన్నారు. డ్వాక్రా మహిళలకు ఈ ప్రభుత్వం ఏం మేలు చేసిందో చెప్పగలదా,సున్నా వడ్డీతో రుణాలిచ్చారా, రుణమాఫీలు ఇచ్చారా అని ప్రశ్నించారు. ఇవి చాలవన్నట్టు ఇప్పుడు డ్వాక్రా మహిళను బలవంతంగా మహిళా మార్ట్లలో కొనుగోళ్లు చేయాలని, లేకపోతే ప్రభుత్వం నుండి రుణాలు మంజూరవ్వవని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. కూలి పనులు చేసుకునే తమను ఒక్కొక్కరు 2,000 రూపాయలు సామాన్లు కొనుగోలు చేయాలని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసమని కొందరు మహిళలు మీడియా ముఖంగా వాపోయారు. డ్వాక్రా మహిళలను బెదిరిస్తున్న వెలుగు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే తీవ్ర స్థాయిలో ఆందోళన నిర్వహిస్తామన్నారు.
ఎలాగ మీరు చేశారు, ఏ 200లతో పెట్టారు, దీని కాన్సెప్ట్ వద్దు మాకు. ఈ రోజు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ మనకు ఆటోలతో వస్తున్నారు జనాలు, వీళ్ళని అక్కడ సంతకాలు చేయించుకొని ఇక్కడికి వచ్చి కొనమని ఎందుకు
రామకత్వ నుంచి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు సంతకాలు పెట్టించుకున్నారంట.
రామకత్వ మండలం నుండి
సంతకాలు పెట్టించుకొని మళ్ళీ అక్కడ కొన్నాక ఇక్కడ కొన్నాక ఈ బిల్లు తీసుకొని నేను ఇప్పుడు చెప్పాను కదా, ఆరుగురు కొన్నా 10 మందిలో ఆరుగురు కొన్నా ఇద్దరు కొన్నా కాడ 10 మంది లేకపోతే
వివోఏ తప్పని తేల్చాలా? లేదు, మీరు గైడ్లైన్స్ ఇవ్వకపోతే సిఐటియు జిల్లా కార్యదర్శి ఈరోజు మహిళా మార్ట్ పేరుతో అన్యాయంగా డ్వాక్రా మహిళల మీద మానసికమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకే తెలియకుండా వాళ్ళ అకౌంట్లోనే ట్రాన్స్ఫర్ చేసి మీరు ఖచ్చితంగా మహిళా మార్ట్లో సామాన్లు తీసుకోకపోతే మీకు భరోసా కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, లేదా భవిష్యత్తులో డ్వాక్రా రుణాలు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా ఆటోలు కట్టుకొని పల్లెటూరుల నుండి ఆటోలు కట్టుకొని వస్తా ఉన్నారు. అక్కడ వేలుముద్రలు వేయించుకొని ఇక్కడ తీసుకొచ్చి మీరు మహిళా మార్ట్కి వెళ్ళి సామాన్లు తెచ్చేసుకోండి, మీరు ఆల్రెడీ ఇక్కడ మీరు సంతకాలు చేసేసారు, వేలుముద్రలు వేస్తారని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు మహిళలు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి సంగతి. ఏపీఎం కానీ లేదా సూపర్వైజర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి వివోఏలు కానీ, వివోఏలు ఏం చెప్తున్నారు, మాకు టార్గెట్లు పెట్టారు, మేము ఖచ్చితంగా టార్గెట్లు కంప్లీట్ చేయకపోతే మాకు వివో ఏపీఎం నుండి మాకు ఒత్తిళ్లు వస్తున్నాయని చెప్పేసి వివోఏలు మా దగ్గరకు వచ్చి చెప్తా ఉన్నారు. ఇంట్లో నేను ఒక డ్వాక్రా మహిళని, నాకు తెలియకుండా మా అకౌంట్ నుండి ఒక్కొక్కరికి 2,000 చొప్పున 12 మందికి 24,000 డైరెక్ట్ గా అకౌంట్ టు అకౌంట్ మహిళా మార్ట్ అకౌంట్ కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇక్కడ సూపర్వైజర్ కానివ్వండి, ఏపీఎం కానివ్వండి, మహిళా మార్ట్ పెట్టాలని మహిళలు ఎవరైనా మిమ్మల్ని అడిగామా? మహిళా మార్ట్ పెట్టారు, అది కూడా మా డబ్బులతోనే, మాకు ప్రతి గ్రూప్ నుండి కట్ చేసుకుని మహిళా మార్ట్ పెట్టారు. మహిళా మార్ట్ పెట్టిన తర్వాత అవసరమైతే ఎవరైతే అక్కడ కావాలో వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు. మీరు బలవంతం చేయడం ఏంటి? మీరు ఎందుకు వాళ్ళని ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు? ఖచ్చితంగా మీరు కొనకపోతే మీకు డ్వాక్రా రుణం ఇవ్వమని చెప్పేసి ఎందుకు మహిళలు బెదిరిస్తా ఉన్నారు? మీకు ఇప్పుడు ఒంటరి మహిళలు ఉన్నారు, రోజువారీ కూలి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక రోజు 200 తెచ్చుకున్న కుటుంబాన్ని బతికించుకున్న వాళ్ళు ఉన్నారు. 200 రోజువారీ కూలి తెచ్చుకున్న వాళ్ళు ఎక్కడి నుండి తెచ్చి సామాన్లు కొనుక్కోగలరు? పట్టుకెళ్లి సామాన్లు వాళ్ళు ఏం చేసుకోవాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏపీఎం గారికి, సూపర్వైజర్ గారికి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వివోఎల్కి ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఎలాంటి నిర్బంధకాండ డ్వాక్రా మహిళల మీద కనుక మీరు ప్రయోగిస్తే ఖచ్చితంగా మహిళలందరినీ ఏకం చేసి ఇదే మార్ట్ ముందున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇప్పటికైనా డ్వాక్రా మహిళల్ని బలవంతంగా కొనుగోలించే పనిని మీరు మానేయాలి. ఖచ్చితంగా వాళ్ళు బలవంతంగా మీరు కొనిచేయించొద్దు. మీకు అవసరమైతే మీ వ్యాపారం కొనసాగించుకోవడానికి అవసరమైతే అమ్మ మన మార్ట్ అక్కడ పెట్టుకున్నాం, మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, బయట కంటే మేము తక్కువగా ఇస్తారు, మన మార్ట్ అది, మన డ్వాక్రా నుండి మనం పెట్టుకున్నాం అని చెప్పేసి.
గత వారం రోజులు బట్టి డ్వాక్రా గ్రూపుల నుంచి గ్రూపుకి 20,000 చొప్పున మహిళా మార్ట్ పెట్టామని ఆ మహిళా మార్ట్కి 25,000 ట్రాన్స్ఫర్ చేసి మీరు వస్తువులు కొనాలి అనేసి ఇబ్బంది పెడుతున్నారు. మాకు వద్దంటే మీకు లోన్లు ఇవ్వమని చెప్తున్నారు. అలాగే గతంలో కోటా దగ్గర పండగ వస్తే 9-10 సరుకులు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మా డబ్బులే, మా పొదుపుల డబ్బులే మహిళా మార్ట్ అకౌంట్ పంపించి సామాన్లు కొనాలంటున్నారు. నేను బయట చూస్తే ఒక బియ్యం బ్యాగ్ 10 కేజీలు 610 రూపాయలు, ఇక్కడ 609 రూపాయలు, అలాగే ప్రతి 690 రూపాయలు.
90.
ప్రతి దాంట్లో కూడా మినపప్పు కానీ కందిపప్పు కానీ ప్రతి దాంట్లో 20 వేసి 30 వేసి 50 రూపాయలు రేట్లు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మండలం మొత్తం మీద ఆటోలు కట్టించుకొని వచ్చిన డ్వాక్రా మహిళలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఏమొచ్చి చూస్తే సరుకులు ఏమి లేవు. మహిళా మార్ట్ అంటున్నారు, మహిళలు చేసిన సరుకు ఒక్కటి లేదు. అలాగే మహిళా మార్ట్ పెట్టేటప్పుడు కూడా ప్రతి డ్వాక్రా మహిళ దగ్గర 300 చొప్పున ఇది పెట్టడానికి తీసుకున్నారు. మరి చాలా మంది ఇళ్ళ దగ్గర ఉన్న స్త్రీలు ఇందులో మీరు పని చేయడానికి వస్తారా అని ఎవరిని అడిగింది లేదు. ఇది మటుకు డ్వాక్రా గ్రూపులతో మీరు కొనాలని ఇబ్బంది పెడుతున్నారు. అలాగే ఈ రోజు 20,000 అయింది, రేపు పొద్దున్న మహిళా బట్టల షాప్ పెట్టామంటారు, గ్రూప్కి 1,00,000 రూపాయలు కట్ చేస్తాం, మీరు వెళ్ళి 15,000 బట్టలు కొనాలంటే అది కరెక్ట్ కాదని మేము ఈ రోజు ఖండిస్తున్నాం అండి మహిళా సంఘంగా. రామలక్ష్మి, నేను మహిళా సంఘం జిల్లా నాయకులు.
ఐద్వా జిల్లా అధ్యక్షురాలిని. ఈ రోజు జగన్ గారు ఏంటంటే ఆడవాళ్ళు మహిళా సాధికారత అని చెప్పేమో ఆడవాళ్ళు కూడా ముందడుగు వేయాలి, అన్నింటిలో ముందుకు రావాలని చెప్పి మహిళా మార్ట్ పేరుతో పెట్టారనమాట. మహిళా మార్ట్ అన్నది కూడా పెద్ద మోసం. ఎందుకంటే మహిళా మార్ట్లోనేమో డ్వాక్రా మహిళలకి సొంతంగా ఇంట్లో స్వయం ఉపాధి చేసుకున్న వాళ్ళు ఇక్కడ తెచ్చి అమ్మడానికి పెట్టిన మహిళా మార్ట్లోని ఇందులో ఆడవాళ్ళకు ఉపయోగపడేవి ఉన్నాయి. ఏంటంటే ఈ రోజు చూస్తున్నారు, ఇందులో కంపల్సరిగా డ్వాక్రాలో పనిచేసే వాళ్ళు మాత్రమే షాపును రన్ చేయాలి. మహిళా మార్ట్ అంటే డ్వాక్రా వాళ్ళకి మాత్రం సంబంధించింది. ఈ రోజు ఒకరి అకౌంట్లో నుండి గ్రూప్లో నుండి 10 మంది దగ్గర నుండి 20,000 అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మాకు సంబంధం లేకుండా ఒక మన కష్టం వచ్చింది అనుకోండి, ఒక జ్వరం వచ్చినా అవసరమైన వ్యక్తి కావాల్సి వచ్చినా కాడ మనం లోన్ తీసుకుందాం, పొదుపులోని డబ్బులు తీసుకొని వాడుకుందాం అంటే అమ్మ లోన్ ఇచ్చేటప్పుడు గ్రూప్లో 1,50,000 ఉండాలి, రాకపోతే లోన్ ఇవ్వమంటున్నారు. ఈ రోజు మన సంతకాలు కానీ మన అనుమతి లేకుండా అకౌంట్లో అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి అధికారం ఎవరిచ్చారండి అతనికి? ఈ రోజు చెప్తున్నారు. పోనీ అలాగని చూసి పోనీ వీళ్ళందరూ కొందాం అనుకుంటే ఇక్కడికి కూడా బయటికి చాలా రేట్లు ఉన్నాయి. ఒక మనిషి 2,000 సామాన్లు కొనుక్కొని కుటుంబం ఉన్న వ్యక్తులకైతే 2,000 సామాన్లు పడతాయి. అదే ఒంటరిగా ఉన్న మహిళలకి 2,000 సామాన్లు కొనుక్కొని మళ్ళీ ఆవిడ ఎవరికి అమ్ముకుంటుందండి? ఆవిడకి ఆ 2,000 సామాన్లు కూడా పడవు. ఈ అన్యాయాన్ని మాత్రం చాలా ఘోరం. మహిళా మాటలు ఏంటంటే మన ఇష్ట ప్రకారంగా మనం వచ్చి కొనుక్కోవాలి తప్పించి ఇలా బలవంతంగా చేయకూడదు. వీళ్ళు కొంటేనే కానీ లోన్ ఇవ్వమని చెప్పి డ్వాక్రా సీఏలు వీళ్ళ మీద విపరీతంగా ప్రెజర్ పడుతున్నారు. ఇందులో చాలా మంది ఒంటరి మహిళలు ఉన్నారు, ముసలోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే 2,000 ఇస్తే కొంటేనే కానీ లోన్ ఇవ్వమని చెప్పి బలవంతంగా సంతకాలు పెట్టుకున్నారు. ఇది మాత్రం చాలా దుర్మార్గం. జగనన్న గారు కానీ ఈ పద్ధతి మార్చుకోకపోతే రానున్న రోజుల్లోని ఈ ఆందోళన గట్టిగా చేస్తామని మీ మహిళా ఐద్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు పెట్టిందే పొదుపు సంఘాల డబ్బుల నుంచి ఆ 200 రూపాయలు వాలంటీర్ అని చెప్పారు కదా, వాలంటీర్గా కాంట్రిబ్యూషన్ అని. అలా పెట్టిన దాంట్లో మాకు ఉపాధి కలిగించలేదు. అసలు ఉపాధి సంఘం కదా, మా నుంచి అంటే వాటిలో స్టాఫ్ గాను రిక్రూట్ చేసుకున్నారు కదా, మాకేమైనా ఉపాధి కల్పించుంటే బాగుండేది. మా డబ్బులతో ఎవరెవరిని వేసుకున్నారు తప్ప మా పొదుపు సంఘాల నుంచి ఎవరిని తీసుకోవట్లేదు. పేరుకి ఒకరిద్దరు ఉండి ఉండొచ్చు కానీ బయట వాళ్ళకే ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తున్నారు అనేది కొందరు లబ్ధిదారులు ఆవేదన.
బయట వాళ్ళు ఎవరూ లేరు సార్. ఇక్కడ అందరూ పనిచేసే వాళ్ళందరూ బీఓడి వాళ్ళ పిల్లలే సార్. అలాగే మనం ఇక్కడ పనిచేసే ప్యాకింగ్ యూనిట్ ఉంది. బీఓడీస్ అనే వాళ్ళందరూ కూడా వీళ్ళు ఎస్హెచ్జి మెంబర్ నుంచి వివోకి, వివో నుంచి ఎంఎస్కి వచ్చారు. ఇక్కడ బీఓడీస్గా అంటే మెంబర్గా, ఈసీ మెంబర్గా ఎలక్ట్ అయ్యారు. సో ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుందండి. బస్తాల నుంచి మనం ఇండివిజువల్గా కేజీ ప్యాకెట్లు చేసేది కూడా ఒక ఎస్హెచ్జి మెంబర్కి మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, అంతే తప్ప బయట ఎవరినో తీసుకొచ్చి ఎంప్లాయ్మెంట్ అయితే ఇవ్వట్లేదు. కావాలంటే మీరు బుక్స్ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఒక ఎస్హెచ్జి మెంబరే ఇక్కడ ప్యాకింగ్ యూనిట్, ఒక ఎస్హెచ్జి మెంబరే ఇక్కడ బిల్లింగ్ యూనిట్, ఒక ఎస్హెచ్జి మెంబరే ఇక్కడ సెల్లింగ్ ఎగ్జిక్యూటివ్. ఇది మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ చేయూత మహిళా మార్ట్స్ అనేవి ప్రతి మెంబర్ నుంచి 200 రూపాయలు కలెక్ట్ చేసుకుని మహిళలతోటి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న సంస్థ అండి చేయూత మహిళా మార్ట్స్ అనేవి. ఈ చేయూత మహిళా మార్ట్స్లో ఒక కాన్సెప్ట్ ఒకటే, ఇక్కడ లాభాలు అనేది కాదు. ప్రభుత్వం ప్రకారం కూడా ఒకటి నాణ్యమైన సరుకు ఇవ్వాలి, తక్కువ రేట్లకు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి చేయూత మహిళా మార్ట్స్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మహిళా మార్ట్స్కి వచ్చే ప్రతి ఒక్క మహిళ కూడా ఇందులో బలవంతం ఏమీ లేదండి. వాళ్ళు నచ్చిన వస్తువులు ఈ మార్ట్లో 4500 ఐటమ్స్ ఉంటాయి.
అమ్మా ఒక నిమిషం,
వీటికి మేము ఓన్లీ ఫెసిలిటేటర్స్గా సిబ్బంది ఎవరైతే ఉన్నామో మేము ఫెసిలిటేటర్గా ఒక గవర్నమెంట్ మల్టీనేషనల్ కంపెనీస్ నుంచి మాకు ఒక 3% అదనంగా ఈ మార్ట్లకి వాళ్ళు సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా వాళ్ళకి ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎంఆర్పి ధరల కంటే ఇంకా 10% తగ్గించి మార్ట్లో అమ్మడం జరుగుతుంది. మార్ట్లో సేల్స్ సంబంధించినంత వరకు ఎవరిని కూడా మేము బలవంత పెట్టి కొనమనడం జరగట్లేదు. ఎందుకంటే మహిళలే పెట్టుబడిదారులు కాబట్టి వాళ్ళు ఇష్టానంగా వచ్చి ఇక్కడ కొనుక్కోవడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఇక్కడ మార్ట్లో ఏవైనా లోపాలు ఉన్నట్లయితే ఇక్కడ ఉన్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు, 10 మంది ఉంటారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో వాళ్ళే కొనుగోలు కమిటీలుగా ఏర్పాటు చేసుకొని ఆ మార్కెట్కి వెళ్ళి వస్తువులు కొనుక్కురావడం కానీ, లేదు అంటే సేల్స్లో ఇక్కడ ఏదైనా లోపాలు ఉంటే సరి చేసుకోవడం కానీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మార్ట్ అనేది మహిళలతో ఏర్పాటు చేసింది, మహిళలతో రన్ చేయబడుతుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి ఒప్పందంతో కానీ లేదంటే బలవంతంగా కానీ కొనిపించడం జరగట్లేదండి. కాబట్టి ఈ మార్ట్స్ అనేవి మరి కొంతకాలం మహిళలతో ఏర్పాటు చేసినవి కాబట్టి కొత్తగా ఈ మధ్య స్టార్ట్ చేశారు కాబట్టి ఏవైనా లోపాలు ఉన్నట్లయితే దాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్తారు.
ఏమంటున్నారంటే మీ ఎదురుగానే లబ్ధిదారులు చాలామందిని మీరు చూశారు. బలవంతంగానే ప్రతి మనిషికి 2000 రూపాయలు కొనాలి అనేది వాళ్ళు బలవంతం చేస్తున్నారు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. మీ ఎదురుగానే మీ సమక్షంలోనే ఒకరిద్దరు కాదు చాలామంది.
లేదు లేదు సార్, లేదు సార్. ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి ఏ పనికి వెళ్ళినా కూడా 10వ తారీఖు లేదంటే వారాంతరాల్లో వాళ్ళకి డబ్బులు రావడం జరుగుతుంది. అట్లాంటప్పుడు వాళ్ళు నిత్యావసర సరుకులు అనే దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళ సంఘాల్లో ఉన్న పొదుపు డబ్బుల నుంచి మీరు మీ నిత్యావసర వస్తువులు కొనుక్కోవడం కానీ జీవనోపాధిని మెరుగుపరుచుకోవడానికి చేసుకోమని చెప్పి మనం సంఘం తీర్మానం చేసుకుని వాళ్ళు బ్యాంకుకు వెళ్ళి మేము పలానా అవసరం కోసం ఈ డబ్బులు వాడుకుంటున్నామని చెప్పి తీర్మానం చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం జరుగుతుందండి. అంతే తప్ప
అలా జరగటం లేదు కదా మేడం, అలా జరగటం లేదు.
బ్యాంక్ ఎవరు వెళ్ళట్లేదు కదా మేడం, మహిళలు ఎవరు డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళదు, అందరూ అకౌంట్ నుండి
మీకు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్
బ్యాంకుకి అసలు బ్యాంకుకి.
అకౌంట్
చేస్తున్నారన్న.
Yeah.